కారుణ్యని చూడ్డానికి కార్తీక్ వాళ్ళ ఇంట్లోకి వస్తాడు కదా, తర్వాత నుంచి నెక్స్ట్ కంటిన్యూషన్. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ సిక్స్. లోపలికి వచ్చిన కార్తీక్ రాజ్యాన్ని చూసి హాయ్ అక్క, ఏం చేస్తున్నారు అంటాడు. కార్తీక్ అక్క అని పిలవగానే రాజ్యం దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏంటక్క ఇక్కడ పిలుస్తుంటే ఎక్కడో చూస్తున్నావు అని అంటాడు. ఎవరిని అబ్బాయి నువ్వు అక్క అని పిలుస్తున్నావు అని అడుగుతుంది. నిన్నే అక్క అని సమాధానం చెప్తాడు. అంతే, రాజ్యం గాలిలో తేలిపోతుంది. నువ్వు అక్క అని పిలుస్తుంది నన్నేనా అని అంటుంది. అవును అక్క నిన్నే, మీరు కారుణ్యకి అక్కగారే కదా అని అంటాడు. రాజ్యం మాత్రం తెగ సిగ్గుపడిపోతుంది. అది నా చెల్లేంటబ్బాయ్ అంటుంది. వెంటనే కార్తీక్ అనుకున్నా మీరు అక్కేంటి, ఆవిడగారే మీకు అక్క అని అంటాడు. రాజ్యం లేదు బాబు, దానిని దానికి నేను పిన్నిని అవుతాను అంటుంది. కార్తీక్ మాత్రం ఊరుకోండి అక్క, నేను ఏమన్నా పిచ్చోడిలా కనిపిస్తున్నానా, నాతో జోక్ చేస్తున్నారు అంటాడు. లేదు బాబు, నేను నిజమే చెప్తున్నాను. పిలుపు అబ్బాయి నుంచి బాబుకి వచ్చిందంటే ఈ బల్లిని బుట్టలో వేసుకోవడం ఎలాగో అర్థమయ్యింది. చూడటానికి అందంగా ఉంటాను కదా, అందుకే నువ్వు నమ్మలేకపోతున్నావు
అంటుంది. కార్తీక్ రాజ్యం తింటున్న ప్లేట్ వైపు చూసి మీరు తింటుంది ఏంటి? అసలు మీరు ఇది తినకూడదు. అసలే మీరు చూడటానికి ఇంత అందంగా ఉన్నారు. ఇలాంటివి తింటే మీ గ్లామర్ దెబ్బతింటుంది అని ఆ బజ్జీల ప్లేట్ తీసుకుని మీరు ఇక్కడే కూర్చోండి, మీ అందం రెట్టింపు అయ్యే జ్యూస్ ఒకటి తీసుకువస్తాను అని చెప్తాడు. అవునా, అలాంటి జ్యూస్ ఉంటుందా అని అంటుంది. అవును, రోజుకి రెండుసార్లు ఆరు నెలలు తాగారంటే మీ వయసు పెరగడం ఆగిపోతుంది, నాది గ్యారంటీ అంటాడు. అవునా బాబు, అయితే అది ఎలా చేయాలో చెప్పు బాబు.
అని అంటుంది. మీరు చేయడం దేనికక్కా, నేను చేసి తీసుకువస్తానుగా, మీరు ఇక్కడే కూర్చోండి అని అంటాడు. కార్తీక్ కిచెన్లోకి వెళ్తాడు. అక్కడ వంట చేస్తున్న కారుణ్యని చూసి అక్కడే నిలబడి తనని అలా చూస్తూ ఉండిపోతాడు. కారుణ్య కార్తీక్ గురించే ఆలోచిస్తుంది. ఇంతలో అన్నం పొంగురావడంతో కంగారుగా చేతితోనే ప్లేట్ తీసి పక్కన పెడుతుంది. చెయ్యి కాలడం వల్ల అమ్మా అంటుంది. వచ్చి చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా ఉండాలని తెలియదా అని అరుస్తాడు. ఉగ్రరూపంతో ఉన్న కార్తీక్ని చూసి భయపడుతుంది. నిన్నే, ఏంటి అలా బొమ్మలా చూస్తున్నావ్ అని బేస్ వాయిస్తో అంటాడు. కారుణ్య ఇంకా భయపడిపోతుంది. ఎందుకు నా మీద అరుస్తున్నావ్ అని కన్నీళ్లతో అడుగుతుంది. కన్నీళ్లు చూడగానే కార్తీక్ నార్మల్ అయ్యి సారీ బంగారం, నీ చెయ్యి కాలి అమ్మా అని నొప్పితో బాధపడుతుంటే నా మైండ్ నా కంట్రోల్లో లేదు. అందుకే అంత గట్టిగా అరిచాను. ఏడవకు అని తనని దగ్గరికి తీసుకుని కన్నీళ్లు తుడుస్తాడు. వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలిగా, నీకు ఏమైనా అయితే అంటాడు. ఆ మాటకి తలపైకి ఎత్తి చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావ్ అంటాడు. ఏమీ లేదు అని కార్తీక్ని విడిపించుకుని నాకు దూరంగా ఉండమని చెప్తున్నాను, ఎందుకు నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నావ్ అంటుంది. ఎందుకంటే నువ్వు నా ముద్దుల రాక్షసివి కాబట్టి అని తన నడుము పట్టుకుని దగ్గరికి లాగుతాడు. ఆ చర్యకి కారుణ్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎందుకు నన్ను పట్టుకున్నావు, వదులు అంటుంది. పట్టుకుంది వదలడానికి కాదు, చెప్పానుగా నా నుంచి దూరం అవ్వడం నీ వల్ల కాదు అని ముఖం మీద ఉన్న జుట్టుని వెనక్కి పెడుతూ ఉంటాడు. ఎంత ముద్దుగా ఉన్నావే రాక్షసి అంటాడు. కారుణ్య కళ్ళు పెద్దవి చేసి కోపంగా చూస్తుంది. అలా చూడకే రాక్షసి. అవును, బయట ఉన్న రాక్షసబల్లి నీకు పిన్ని అవుతుందా?
తను మీ అమ్మ కాదా అని అడుగుతాడు. కారుణ్య మళ్ళీ మౌనంగా ఉండిపోతుంది. చెప్పు బంగారం. మీ అమ్మ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అన్నావుగా, మరి మీ అమ్మ ఎక్కడా అంటాడు. అందుకు కారుణ్య మళ్ళీ ఏడుస్తుంది. ఇలా ఏడ్చావంటే నా గురించి నీకు తెలుసుగా అని అంటాడు. వెంటనే కళ్ళు తుడుచుకుంటుంది. జీవితంలో ఉండే ప్రతి సమస్యకి కన్నీళ్ళు పరిష్కారం కాదు, పోరాడి నిలబడాలి. భయపడుతుంటే భయపెడుతూనే ఉంటారు. ఇప్పటి వరకు ఒంటరిగా ఉన్నావేమో, కానీ ఇక మీదట నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు వద్దన్నా వదలను, అర్థమవుతుందా? నీ ప్రాబ్లం నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను అంటాడు. నాకు ఒక హెల్ప్ చేయవా బంగారం అని గెడ్డం పట్టుకుని అడుగుతాడు. ముందు నా నడుము మీద చెయ్యి తీ, హెల్ప్ చేయాలా వద్దా అని ఆలోచిస్తాను అంటుంది. చేస్తానంటే తీస్తాను, లేకపోతే ఇలాగే ఉంటాను అని ఇంకో చెయ్యి కూడా నడుము మీద వేసి ఇంకా దగ్గరికి లాక్కుంటాడు. కారుణ్య కంగారుగా సరే చేస్తాను వదులు అంటుంది. అది అలారా దారికి అంటాడు. ఏమి చేయాలో చెప్పు అంటుంది. బయట ఉన్న ఆ బల్లికి అన్ని రకాల ఫ్రూట్స్ వేసి ఒక జ్యూస్ కలిపివ్వు, కాకరకాయ మాత్రం ఇంపార్టెంట్ అంటాడు. ఎందుకు కార్తీక్? నీకు పిన్ని గురించి తెలియదు, గొడవ చేస్తుంది అంటుంది. నేను చేశాను అని తెలిస్తే చంపేస్తుంది అంటుంది. దానికి అంత లేదులే కానీ భయపడకు, నేను ఉన్నాగా, చెప్పింది చెయ్యి అంటాడు. ఏంటో నువ్వు అర్థం కావు అని ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ తీస్తుంది. కాకరకాయ కూడా అంటాడు. అలాగే తీస్తున్నా, నువ్వు మాత్రం అక్కడే నిలబడు, దగ్గరకు రాకు అంటుంది. ఏ నేను దగ్గరికి వస్తే నీకు ఏమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా అంటాడు. నీకు అంత లేదులే, ఈ జ్యూస్ నువ్వు కూడా కొంచెం తాగు, ప్రేమ అనే పైత్యం తగ్గుతుందేమో అంటుంది. అది ఏమి చేసినా తగ్గదు కానీ జ్యూస్ ఇవ్వు అంటాడు.
గ్లాస్లో పోసిస్తుంది. మా పిన్నితో జాగ్రత్త కార్తీక్ అంటుంది. అందుకు పైకి కనిపించవు కానీ నీకు కూడా నా మీద ప్రేమ ఉంది అంటాడు. అంత లేదు కానీ వెళ్ళు అంటుంది. వంట చేసేటప్పుడు జాగ్రత్త, ఇప్పటి నుంచి ఎక్కడైనా గాయాలు చూశాను అనుకో ఏం చేస్తానో నాకే తెలియదు అని వార్నింగ్ ఇస్తాడు. ఆ జ్యూస్ తాగిన రాజ్యం పరిస్థితి ఏమిటి? కారుణ్య అమ్మ గురించి కార్తీక్ నిజం తెలుసుకుంటాడా? ఇలా ఆసక్తికరంగా సాగిపోయే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కథ కనుక మీకు నచ్చితే కామెంట్స్ చేయండి. Thank you.